అయితే తగ్గిందండి. సో ఒక నిమిషం అండి. ఇదిగోండి చూసారా, పూజలు చేసేసారా. ఇంత పాచి పట్టిపోయిందండి. సో వర్షం మాకైతే తగ్గిపోయిందనమాట. మా పరిసర ప్రాంతంలో మా శ్రీశైలం వర్షం అయితే లేదండి. సో అండి, కార్తీక మాస వ్రతం గురించి తెలుసుకుందామండి. ఈరోజు వచ్చేసి దీపారాధన మహత్యం అండి. అంటే జనక మహారాజు మహారాజుకి మహారాజు మహర్షికి అడుగుతున్నాడండి వశిష్ఠుల వారికి ఈ కార్తీక మాసంలో దీపారాధన గురించి వివరించమని. అయితే శివుణ్ణి గిన ప్ర శివ అంటే ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురికి ఈ చాలా ప్రీతికరమైనదండి. శివుడి గుడి అంటే శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ప్రార్థిస్తే శివైక్యం పొందుతారని, విష్ణు ఆలయంలో మనం గిన విష్ణువుకి అంటే శ్రీ మహావిష్ణువుని గన వేడుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. తర్వాత ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, లేదా అవిసె నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ ఏ నూనె లభించినప్పుడు ఆముదంతో అయినా దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యాన్ని సంపాదిస్తారంట. తర్వాత ఏదైనా సరే భక్తితో చేయాలి అనేది కూడా అండి. అయితే ఒక కథ ఉందండి, శత్రుజిత్తుని కథ. పూర్వం పాంచాల దేశంలో దేశాన్ని పాలించే రాజు సంతానార్థమై చాలా ఇదిగా కఠిన తపస్సు చేశాడు చేస్తాడు. తర్వాత ఈ సంతానం కోసం ఘోర తపస్సే చేస్తూ ఉంటాడు. అయితే ఒక మహర్షి అక్కడికి వచ్చి ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో దీపారాధన చేస్తే అంటే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేసి ఆ మహర్షి చెప్తాడనమాట. అయితే తక్షణమే కార్తీక మాసం రోజు నెలంతా రాజదంపతులు ఇద్దరూ దీపారాధన చేసి దాన ధర్మాలు చేస్తూ ఆ మాసమంతా కార్తీక వ్రత దీక్షని కొనసాగించి పుణ్యకార్యాలు చేయుట వలన వాళ్ళకైతే సత్సం అంటే ఒక మగబిడ్డకి ప్రసవిస్తుందంట. తర్వాత దేశమంతా రాజకుమారుడు కలగడంతో ఉత్సవాలు కూడా జరిగాయి. శివానుగ్రహం చేత కలిగిన ఆ బిడ్డకు శత్రుజిత్తుడు అని పేరు పెడతారు. తర్వాత ఆ రాజు ప్రతి కార్తీక మాసం ఖచ్చితంగా తమ ప్రజలంతా చెయ్యాలి అనేసి దండోరా వేపించి ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతాలు, దీపారాధన ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో చేయాలని చెప్పి చెప్తారంట. తర్వాత రాజకుమారుడు కాలంతో పాటు పెరగసాగాడు. యుక్త వయసు వచ్చేసరికి సర్వశాస్త్రాలు, సర్వ విద్యలు నేర్చాడు. యవ్వనం అనేది చాలా ప్రమాదకరమైనది. కాకపోతే ఆ రాజు చాలా ఆ రాకుమారుడు చెడు చె మంచి చెడు అనేది తెలియక చెడునే చెడు వైపే నడి నడి నడిచి యవ్వనంలో సహజమైన కామగుణంలో అతనితో అతనిలో కట్టలు తెంచి తర్వాత ప్రతి ఒక్క స్త్రీని నయాన భయాన లొంగ తీసుకుంటూ ఉండేవాడంట. అయితే ఆ రాకుమారుడికి మంచి చెడు ఏమీ తెలియక రాకుమారుడు లేకలేక కలిగిన సంతానమని తమ తల్లిదండ్రులు కొడుకుని ఏమైనా అంటే బాధపడతాడేమో అని రాజదంపతులు చూసి చూడనట్లుగా ఉన్నారంట. తర్వాత ఆ రాకుమారుడు ఒకనాడు అంటే ఒకనాడు సౌందర్యవంతి అయిన ఒక బ్రాహ్మణుని స్త్రీని చూసి ఆమెను ఆమె ఒక ఉత్తమ పండితుడి భార్య అని కూడా మరచి ఆ రాకుమారుడు తన కామవాంఛను తీర్థం తీర్చమని ఆమె దగ్గరికి వెళ్ళి, ఆ రాకుమారుడు చాలా అందగాడు, అతనితో శృంగారమునకు ఆమె ఒప్పుకొని తన గృహములోనే ప్రతిరోజు తీర్చుకునే వాళ్ళు. తర్వాత ఇంకా వాళ్ళు ఒకరోజు అర్ధర ఈమె అంటే కొన్ని రోజుల తర్వాత తమ భర్త ఏదో పని మీద పక్క ఊరికి పోయిన తర్వాత తమ కా కామ క్రీడను అర్ధరాత్రి వేళ తీర్చుకోదలచి అయితే ఇదంతా ఆ బ్రాహ్మణు ఆమె భర్త బ్రాహ్మణుడైన ఇదంతా గమనిస్తూ ఉన్నాడండి. ఎలాగైనా సరే వాళ్ళ ఇరువురిని ఎలాగైనా సరే చంపేయాలి అనేసి అనుకున్నాడంట. తర్వాత కార్తీక పౌర్ణమి రోజు వారిద్దరూ ఒక పాడుబడ్డ శివాలయంలో తమ కామవాంఛ తీర్చుకోవాలి అనేసి అక్కడ నిర్ణయించుకున్నారంట. అయితే వాళ్ళు చాలా చీకటిగా ఉన్నందున ఆ రాకుమారుడు తన ఆమె చీర చెంగుని చించి ఆ దానితో ఆ చీర కొంగుతో దీప్ ఆముదం వేసి దీపాన్ని వెలిగించిన తర్వాత గర్భాలయంలో దాక్కున్న ఆమె భర్త వచ్చి కోపంతో ప్రేయసి ప్రేయుల్ని ఇరువురిని నరికి చంపి, అంటే బ్రహ్మ హత్య చేసినందుకు చాలా ఇది అనేసి తను కూడా మరణం అంటే తను కూడా చనిపోయాడు. అయితే ఇదంతా గమనిస్తూ ఉన్న శివదూతలు వచ్చి ఆ ఇద్దరిని శివలోకానికి తీసుకొని వెళ్ళాలి అనేసి అక్కడికి వచ్చి ఉన్నారనమాట. అయితే ఇదంతా గమనిస్తున్న బ్రాహ్మణుడు, వాళ్ళు చాలా పాపాలు చేశారు, వాళ్ళని తీసుకొని వెళ్ళడం ఏంటి ఎంత అంటే అనేసి ఆ బ్రాహ్మణుడు అనుకున్నప్పుడు ఆ యమభటులు ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణుడా, ఎంత చెడ్డ వారం వారైనప్పటికీ కార్తీక పౌర్ణమి నాడు వారు శివాలయమున దీపారాధన చేసి ఆ పుణ్యం వలన వారు కైలాసమున సన్నిధికి తీసుకొని వెళ్ళబడుచున్నారని పలికారు. ఆ మాటలు విన్న రాకుమారుడు రాకుమారుడు ఇలా చెప్తున్నాడు అనమాట, తప్పో ఒప్పులో ముగ్గురం మేము ఇరువురం ఇక్కడే చనిపోయాము ఒకేసారి, మంచైనా చెడైనా మా ముగ్గురికి ఉండాలి అనేసి చెప్పడంతో తాము చేసిన ఆ దీపారాధన ఫలితమును ఆ బ్రాహ్మణుడికి దారపోయగా అన్ అతని పాపాలు తొలగి అంత యమభటులు అతనిని కూడా శివ అంతగా ముగ్గురు కలిసి శివైక్యం పొందుతారంటండి. అయితే వశిష్ఠుల వారు జనక మహారాజుతో, వింటివా రాజా, దీపారాధన శివాలయమున తెలియక చేసినప్పటికీ ఆ ప్రేమికులు శివసన్నిధిని పొందుటయేగాక హత్యగావించిన బ్రాహ్మణుని కూడా కైలాస ప్రాప్తి కలిగించిన వారైరి. కావున కార్తీక మాసంలో నక్షత్రములయందు దీపముంచిన వారికి పునర్జన్మ ఉండదు అనేది ఈ కథ సారాంశం అండి.
సో మీకు ఈ పుణ్య ఫలితం దక్కాలి అన్న ఉద్దేశంతో నేను విన్నది, నాకు తెలిసింది మీతో షేర్ చేశానండి. కార్తీక పురాణం దీపారాధన మహత్యం, మనందరం బాగుండాలి అనేదే నా ముఖ్య ఉద్దేశం. సో లైవ్ అనేది ఎండ్ చేస్తున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సరే అండి, ఓం నమః శివాయ అండి. బాయ్.